మార్చువాడు దేవుడే. ఈ పూట నేను అంటాను, మనుషులకు స్థానమిచ్చి స్థితి మారట్లేదని బాధపడేవారు ఉన్నారు. చాలామంది గౌరవప్రదమైనటువంటి వ్యక్తులకు స్థానమిచ్చి స్థితి మారట్లేదని బాధపడేవారు ఉన్నారు. కానీ ఈ పూట నేనేమంటానో తెలుసా? ఈ లోకములో ఉన్నవారు మనుషుని యొక్క స్థితిని మార్చేవారు ఎవరునూ లేరు. కానీ మనుషుడి యొక్క స్థితిగతులను మార్చువాడు ఈ రాత్రి ప్రకటించబడుతున్న యేసు క్రీస్తు ప్రభు మాత్రమే. స్తోత్రం కలుగునుగాక. ఒకరోజు పాపాత్మురాలు, ఒకరోజు పాపాత్మురాలు పాపము చేత పట్టబడి ఆ గ్రామస్తుల చేత రాళ్ళు రువ్వి కొట్టబడి చంపబడుతున్న వేళలో ఆమె పరుగెత్తుకొని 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 యేసయ్య ఉన్న చోటకు వచ్చింది. యేసయ్య ఉన్న చోట నిలిచిపోయింది. ఆయన చోట ఎందుకు నిలిచింది అనంటే, ఆమెకు ఎదురుగుంట చాలా మంది మనుషులు ఎదురవచ్చుగాక, ఆమె చాలా మందిని చూస్తూ ఉండొచ్చుగాక, కానీ యేసయ్య దగ్గరే ఆమె ఆ రాళ్ళు దెబ్బలను తట్టుకొని తప్పించుకొని వెళుతూ వెళుతూ యేసయ్య దగ్గరే ఎందుకు నిలిచింది అనంటే, ఆ యేసయ్యను గూర్చి ఆమె స్పష్టంగా ఎరిగి ఉంది, ఈయనే ఈ రాళ్ళు నుంచి రక్షించగలిగిన వాడు అని, ఈయనే ఈ మరణము నుంచి రక్షించగలిగిన వాడు అని. ఆయన ఎదుట నేను నిలిస్తే నా జీవితం మార్పు చెందుతుంది అనుకున్నది. ఆయన ఎదుట నేను నిలిస్తే నా స్థానం మారుతుంది అనుకున్నది. ఆయన ఎదుట నేను నిలిస్తే ఇదిగో ఈ రాళ్ళు చేత చంపబడుతున్నటువంటి ఈ వ్యక్తుల నుంచి నా ప్రాణం కాపాడబడుతుంది అనుకొని యేసయ్య చెంత నిలిచిపోయిందండి. యేసయ్య చెంత ఎప్పుడైతే ఆమె నిలిచి ఉందో, ఇదిగో పాపము చేత పట్టబడిన స్త్రీని చంపుదామని రాళ్ళు పట్టుకొని వచ్చిన వారందరితో యేసయ్య సూటిగా మాట్లాడారు. ఆయన నేలను వంగి ఏదో రాస్తున్నాడు. అందరికి అర్థమైపోయింది. నాలుగు గోడల మధ్యలో ప్రతి ఒక్కరూ చేసినటువంటి పాపం, వారి యొక్క అతిక్రమం, వారి నీతి, వారి యొక్క ప్రతి ఒక్క విధమైనటువంటి ప్రవర్తన, ఒక్కొక్కడు వాని వాని యొక్క మనస్సాక్షిని గర్దిస్తూ ఉంటే వారిని రాళ్ళు వదిలిపెట్టి వెళ్ళిపోయారు. అప్పుడు యేసయ్య అంటున్న మాట ఏడో తెలుసా? అమ్మా, ఎవరు నిన్ను శిక్షించలేదు కదా అన్నాడు. లేదయ్యా అన్నది. అప్పుడు యేసయ్య అంటాడు, నేను కూడా నిన్ను శిక్షించను, ఇక మీదట నుంచి మంచిగా బ్రతుకు అని చెప్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అంటే యేసయ్యలో ఉండేటువంటి గుణం ఎలాంటిది అనంటే, ఎట్టి వ్యక్తి గలవాడినైనా, ఏ పాపపు ఊబిలో మనుషుడు ఎవరు కూడా క్షమించరానంత తప్పు చేసినప్పటికీ కూడా మనుషుల దగ్గర క్షమాపణ ఉండదేమో, కానీ మన పాపములను, మన జీవితాన్ని, మనలను క్షమించగలిగిన ఏకైక దేవుడు ఈ రాత్రి ప్రకటించబడుతున్న యేసుక్రీస్తు ప్రభు మాత్రమే. స్తోత్రం కలుగునుగాక. ఇంకొక మాట నేను మీతో చెప్పగలుగుతూ ఉంటున్నా. సీమోను ఇంట ఇదిగో యేసయ్య ఉన్నప్పుడు యేసయ్య దగ్గరికి పాపిష్టిరాలు ఆయన పాదాల దగ్గరికి వచ్చి ఎక్కెక్కి ఏడుస్తూ కన్నీళ్ల చేత ఆయన పాదములను తడిపి కడిగి వాటి వాక్యం రాయబడుతూ ఉంటాయి. ఆమె కన్నీళ్లతోనే యేసయ్య పాదాలను కడిగింది, ఆమె తల వెంట్రుకలతోనే యేసయ్య పాదాలను తుడిచింది అని వాక్యంలో రాయబడుతూ ఉంది. ఆమె వెంట తీసుకొని వచ్చినటువంటి ఒక అత్తరును పగలగొట్టి యేసయ్య పాదాలకు పూచింది అని వాక్యంలో రాయబడుతూ ఉంటారు. ఇప్పుడు అక్కడున్న వారు చుట్టుపక్కల ఇదిగో ఆయన భోజనమునకు పిలిచినటువంటి వారితో, ఆ యేసయ్య ఉన్న ఇంటిలో ఉన్న వారందరితో సహితం ఒక్కొక్కరు గుసగుసలు మాట్లాడుకుంటున్నారు. మన భాషలో చెప్పాలంటే గుసగుసలు, పాపి పాపి పాపి. పాపిని యేసయ్య దగ్గరికి తీసుకొని రావడం ఏంటి? పాపి యేసయ్యని ముట్టుకుంటే ఈయన పరిశుద్ధుడు కదా, ఈయన ఏ పాపము ఎరగని వాడు కదా, ఈయన నీతిమంతుడు కదా, ఈయన మంచివాడు కదా, ఈయన యథార్థవంతుడు కదా. ఇదిగో పాపిని యేసయ్య ముట్టుకున్నా ఏయ్ దూరంగా జరుగు అన్న మాట వాడకుండా పాపి ముట్టుకోవడమే కాదు, పాపి ఇదిగో ఏడుస్తూ ఆయన కాళ్ళ మీద పడిపోయినా ఏమనలేదు, ఆయన కాళ్ళను ముద్దు పెట్టుకున్నా ఏమనలేదు, ఆయన కాళ్ళను తలతో తుడిచినా ఏమనలేదు, అత్తరును పూసినా ఏమనలేదు. గుసగుసలు వినబడితే అప్పుడు యేసయ్య వారి యొక్క గుసగుసలను, వారి యొక్క మాటలను, వారి నోటంట వస్తున్న ప్రతిదీ ఆయన ఎరిగి అంటాడు, ఇదిగో ఈమె నన్ను విస్తారముగా ప్రేమించింది గనుక ఈమె విస్తారమైన పాపములు క్షమించబడ్డాయి అన్నాడు. ఈ పూట నేను అంటాను, ఆమె చేసినటువంటి తప్పిదం, ఆమె చేసినటువంటి పాపం, ఆమె చేసినటువంటి నేరం, ఆమె చేసినటువంటి అతిక్రమం అక్కడ ఉన్న మనుషులు ఎవరు క్షమించరానంతగా వారు ఆమెను చూస్తున్నారు. కానీ యేసయ్య మాత్రం ఆమెను క్షమించిన వాడయ్యాడు. స్తోత్రం కలుగునుగాక. ఈ పూట నేను ఒకటే చెప్పగలుగుతుంది ఏంటో తెలుసా? మన దేవుడు ఎవరు అనంటే ఎట్టి వ్యాధిగ్రస్తునైనా బాగు చేయగలిగిన వాడు. మన దేవుడు ఎవరనంటే ఏ భయంకరమైన పాపపు ఊబిలో కూరికి పోయి మనుషులు క్షమించకపోయినా దేవుడు క్షమించగలిగినంత ప్రేమామయుడు ఆయన. స్తోత్రం కలుగునుగాక. ఆయన మన నుంచి ఏం కోరుకుంటున్నాడనంటే మన హృదయాన్ని ఆయన ఉండటానికి మన దగ్గర స్థానం కోరుకుంటున్నాడు. ఈ పూట సందేశం ఏంటో తెలుసా? స్థానమే స్థితి మార్చుకో. దేవునికి స్థానం ఇస్తే స్థితి మార్చగలిగిన వాడు దేవుడే.
మనుషులకు స్థానం ఇచ్చేంత వరకు స్థితి మారదు. ఎక్కడ వేసిన గొంగలి అక్కడగానే ఉండిపోతుంది. మరి స్థితి మార్చగలిగిన వారు ఎవరు? స్థానము మార్చగలిగిన వారు ఎవరు? ఒక గౌరవప్రదమైన స్థానములోనికి తీసుకొని వెళ్ళగలిగిన వారు ఎవరు అనంటే ఈ రాత్రి ప్రకటించబడుతున్న దేవుడు, ఆయన పేరు యేసు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఒక మాట జాగ్రత్తగా వినండి. యోహాను సువార్త మొదటి పత్రిక, సారీ యోహాను సువార్త మొదటి అధ్యాయం నలభై ఆరవ వచనం దగ్గరికి రండి. అందుకు నతానియేలు నజరేతులో నుండి మంచిదేదైనా రాగలదా అని అతడు నీ అడుగగా వచ్చి చూడమని ఫిలిప్పు అతనితో అనెను. వినండి జాగ్రత్తగా, ఇద్దరు మనుషుల మధ్య సంభాషణ ఇది. ఒక వ్యక్తి అడుగుతున్నాడు, మరొక వ్యక్తి సమాధానమిస్తున్నాడు. ఎవరు అడుగుతున్నాడు, ఎవరు సమాధానమిస్తున్నారు అనంటే నతానియేలు అడుగుతున్నాడు. ఏమని అనంటే, ఇదిగో నజరేతులో నుండి మంచిది ఏదైనాను తేగలమా? మంచిది ఏదైనాను నజరేతులో ఉన్నదా? ఏదైనా విలువైనది, పేరుగాంచినది, ప్రతిష్టమైనటువంటిది, గౌరవప్రదమైనటువంటిది, మంచిగా ఇది మనకు ఉపయోగపడుతుంది అనుకునేటువంటిది, ఏ ఇదిగో ఒక వ్యక్తి కొరకు మాట్లాడుకోబోతున్నటువంటి ఒక సందర్భమైన ఏదైనా నజరేతులో ఏదైనా మంచిది ఏదైనా ఉందా? మంచిది ఏదైనా తేగలమా? ఇప్పుడు నజరేతులోని కొంచెం వచ్చి నిరాశతో వెనక్కి రావాలా, లేక నజరేతులోనికి వెళ్ళి ఇదిగో నజరేతులోనికి వెళ్ళి ఈ శ్రేష్టమైనది చూశాను, శ్రేష్టమైన దాని కొరకు విన్నాను, శ్రేష్టమైనది నేను ముట్టుకున్నాను, శ్రేష్టమైనది తెచ్చుకున్నాను అనేటువంటి సందర్భాలు నజరేతులో ఏదైనా కనబడతాయా అని నతానియేలుతో అంటే, నతానియేలు చక్కటి సూటి ప్రశ్న మాట్లాడుతున్నాడు. అయ్యా, నీవు మాట్లాడినట్లుగా, నీవు ఆశిస్తున్నట్లుగా, నీ ఆలోచనలు ఉన్నట్టుగా నేను సమాధానమిస్తే సరిపోదు, కానీ ఇదిగో నజరేతు కొరకు నీవు తెలుసుకోవాలనంటే ఇప్పుడు వచ్చి చూడు అన్నాడు. స్తోత్రం కలుగునుగాక. వింటే సరిపోదు, నేను చెప్పితే నీ మనసుకు పట్టకపోవచ్చు, కానీ ఏ ఇప్పుడు ఆ నజరేతు కొరకు నీకు తెలుసుకోవాలనంటే వచ్చి చూడు. ఈ పూట నేను మాట్లాడబోతున్నాను యేసయ్య కొరకు వినే కంటే యేసయ్య ప్రేమ రుచి చూచు వచ్చి చూడు. యేసయ్య గొప్పతనం వినే కంటే ఆయన గొప్పతనాన్ని వచ్చి చూడు. యేసయ్య మంచితనం కొరకు వినే కంటే ఆయన మంచితనాన్ని వచ్చి చూడు. అది ఫిలిప్పు మాట్లాడుతూ మాట్లాడుతున్నాడు. ఒకప్పుడు నజరేత్ విలువలేనిదే కావచ్చు, ఒకప్పుడు నజరేత్ ఒక మారుమూల గ్రామం, ఇదిగో కొండల మధ్యలో ఒక చిన్న కుక్కురుకు గ్రామం, అనగా ఒక ఇరవై ఇల్లులు కలిగినటువంటి గ్రామం. ఆ గ్రామాన్ని ఎవరు గుర్తించలేకపోయారు. ఆ గ్రామం మీద దృష్టి ఎవరికి లేదు. ఆ గ్రామం పేరు బయటకు ఎవరికి వినబడలేదు. కానీ యేసయ్య నజరేతు పేరు మారుమోగేటట్టుగా మార్చటానికి గల కారణం యేసయ్య నజరేతులో అడుగు పెట్టాడు. స్తోత్రం కలుగునుగాక. యేసయ్య నజరేతులో ఎప్పుడైతే అడుగు పెట్టాడో, యేసయ్య సొంత గ్రామమైనటువంటి నజరేతులో సంచరించాడో, ఇదిగో ఒకప్పుడు నజరేతుకు విలువ లేకపోవచ్చు, కానీ యేసయ్య అడుగు పెట్టిన తర్వాత స్థితి విలువ మార్చేశాడు. ఈ పూట నేనంటాను, మన జీవితాలు ఒకప్పుడు విలువ లేకుండా బ్రతకొచ్చు, మన బ్రతుకులు ఒకప్పుడు విలువ లేకుండా వచ్చి ఉండొచ్చు. కానీ యేసయ్యకు ఎప్పుడైతే నీ హృదయంలో, నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ యొక్క వ్యక్తిగతంగా నీ హృదయంలో దేవుడికి స్థానమిస్తే ఒకప్పుడు జీవితం కాదు, యేసయ్య నీ జీవితంలో అడుగు పెట్టిన మరుక్షణం నుంచే దేవుడు స్థితిని మార్చగలిగిన వాడు ఆయన. హల్లెలూయా. ఒకప్పుడు నజరేత్ ఎవరికి వినబడేది కాదు, కానీ ఇప్పుడు నజరేత్ ప్రపంచమే వినబడుతూ ఉంది. ఒక మాట చెప్పనా, యేసయ్యను గూర్చి మాట్లాడేటప్పుడు, ఎవరికైనా ప్రార్థన చేయటానికని వెళ్ళేటప్పుడు ఒక దెయ్యాన్ని, ఒక వ్యక్తిని స్వస్థపరచాలన్నా, ఒక దెయ్యాన్ని వదలగొట్టాలన్నా ఈ నామమందు మనం ప్రార్థన చేస్తాం. ఇదిగో దెయ్యమా, నజరేయుడైన యేసు నామములో నిన్ను బయటకు పొమ్మని ఆజ్ఞాపిస్తున్నా. యేసయ్య పేరు ఎత్తినప్పుడు నజరేతు మారి మోగిపోతుంది. యేసయ్య సిలువ వేయబడినప్పుడు ఇదిగో ఆయన పైన రాస్తూ ఉంటున్నాడు నజరేతును కూర్చి. ఈ పూట నేనేమంటానో తెలుసా, నజరేతు ఒకప్పుడు విలువ లేనిది, నజరేతు ఒకప్పుడు ఎక్కడో పేరు కూడా వినబడలేనటువంటి గ్రామం. ఇదిగో నజరేతు ఎవరి చూపు నజరేతు మీద పడలేనటువంటిది. ఇదిగో ఒకప్పుడు నజరేతులో వారు చెప్పినట్లుగానే మొదట మంచిది ఏది కూడా లేనటువంటిది, కానీ యేసయ్య అడుగు పెట్టినప్పుడు స్థితి మారిపోయింది. యేసయ్య అడుగు పెట్టినప్పుడు పేరు మారి మోగిపోతూ ఉంది. యేసయ్య అడుగు పెట్టినప్పుడు ఆ గ్రామం యొక్క రూపురేఖలు మారిపోయాయి. యేసయ్య అడుగు పెట్టినప్పుడు గౌరవప్రదమైన శ్రేష్టమైన ప్రపంచంలోనే నజరేతుకు గొప్ప స్థానాన్ని దేవుడు అనుగ్రహించాడు. ఈ పూట నేను ముగిస్తూ ఏమంటానో తెలుసా? నీ జీవితం ఒకప్పుడు విలువ లేకుండా బ్రతకొచ్చు, ఒకప్పుడు తృణీకరింపబడుతూ బ్రతకొచ్చు, ఒకప్పుడు వెలివేయబడుతూ బ్రతకొచ్చు, ఒకప్పుడు మన జీవితాలు అందరికీ కూడా అసహ్యకరంగా, హేళనగా, అవమానకరంగా, తక్కువగా కనబడొచ్చు. కానీ ఈ పూట నేనేమంటానో తెలుసా? మనుషులు మెచ్చే కంటే దేవుడు నిన్ను మెచ్చేటటువంటి స్థితిలోనికి రాగలవు. ఎప్పుడు అంటే నీ జీవితంలో నీ స్థానాన్ని నీవు దేవునికి ఇవ్వగలిగితే నీ స్థితే దేవుడు మార్చగలడు. స్తోత్రం కలుగునుగాక. అందుకనే మన హృదయాలు, మన జీవితాలలో ఎవరికి స్థానం ఇవ్వాలి అని అంటే ఈ రాత్రి ప్రకటించబడుతున్న యేసయ్య ఆయన మన హృదయాల్లో నివసిస్తే స్థితిగతులని మారుస్తాడు. అందుకే ఈ లోకానికి ఎందుకు వచ్చాడు యేసయ్య అంటే పాపపు జీవితం నుంచి విడిపించి పరిశుద్ధత జీవితాన్ని అనుగ్రహించడానికి. ఈ లోకానికి ఎందుకు వచ్చారు యేసయ్య అంటే మనందరి మీద పడవలసినటువంటి శిక్ష ఆయన మీద వేసుకొని ఆయన భరించడానికి. యేసయ్య మన కొరకు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు అని అంటే ఒక వ్యక్తిని పాపము నుంచి విడిపించి పరిశుద్ధినిగా మార్చి పరలోకములో ఒక హక్కుదారుడిగా నిలబెట్టడానికి. ఈ పూట నేనేమంటున్నా తెలుసా? ఈ లోకములో ఉన్నంత వరకు యేసయ్య కొరకు జీవించగలుగుతూ, యేసయ్యలో నీవు నిలవబడగలుగుతూ, యేసయ్య కొరకే బ్రతకగలుగుతూ, ఈ లోకం విడిచి వెళ్ళిన తర్వాత పరలోకములో స్థానము సంపాదించుకోగలిగినంతగా మన జీవితాలు మార్చబడాలి. యేసయ్య కొరకు స్థానమియ్యు, నీ స్థితి మార్చగలిగిన వాడు యేసయ్య మాత్రమే. అట్టి కృప క్రీస్తు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్. కండ్లు మూసుకుందాం.